ఈరోజు క్లాసు యద్భావనం తద్భవతి. యద్భావనం తద్భవతి. మన భావాలు ఉన్నతమైన స్థితిలో ఉండాలి అనే దాని గురించి క్లాస్. ఓకేనా madam?
Okay sir.
Okay. మన భావాలు అంటే ఇక్కడ ఆలోచనలు అని అర్థం. మన థాట్స్ పవర్, ఆలోచన శక్తి. మన యొక్క ఆలోచన శక్తి ఏ విధంగా ఉన్నది అనే దాని గురించి మనం ఈరోజు యద్భావనం తద్భవతి. మన భావాలు ఏ విధంగా ఉంటే అవి బాహ్యంగా రూపుదాల్చుకుంటుంది. మన జీవితానికి మనమే కారకులమని మన భావాలే చెప్తుంటాయి. మన జీవితం మన చేతిలోనే ఉంటుంది my dear friends. అంటే మనం యొక్క ఆలోచనలు ఏ విధంగా ఉన్నవి అనే దాని గురించి ఇది ముఖ్యంగా ధ్యానులకు, మెడిటేటర్స్ కు చాలా చాలా ఇంపార్టెంట్ థాట్స్ పవర్. ఎందుకంటే మనం ధ్యానం చేస్తున్నప్పుడు మన థాట్స్ లెవెల్స్ బాగా వర్కౌట్ అవుతాయి. మన భావాలు ఇమ్మీడియట్లీగా రూపుదాల్చుకుంటుంది. మన సంకల్పాలు ఎమ్మటి నెరవేరుతుంటాయి. కాబట్టి మన ఆలోచన శక్తి చాలా పరిపక్వతగా ఉండాలి. థాట్స్ పవర్ లెవెల్స్ చాలా గుడ్ గా ఉండాలి. అది యూనివర్సల్ పీస్ కు ఉపయోగపడాలి. ఎందుకంటే ధ్యానులు అంటే యూనివర్సల్ పీస్ చేయడమే, విశ్వశాంతి కళ్యాణానికి ఉపయోగపడాలి. మన యొక్క అంతరంగంలోని ఆలోచనలే బాహ్యంగా రూపుదాల్చుకుంటుంది. ఈరోజు ప్రపంచంలో జరుగుతున్న ప్రతి సంఘటన అది గుడ్ కావచ్చు, బ్యాడ్ కావచ్చు, మానవుల యొక్క భావాలే బాహ్యంగా రూపుదాల్చుకుంటుంది. కాబట్టి అందులో మెడిటేటర్స్, యోగుల యొక్క థాట్స్ లెవెల్స్, థాట్స్ పవర్స్ చాలా క్లారిటీగా ఉండాలి. అయితే మన ఆలోచనలు మూడు రకాలుగా వర్గీకరించబడతాయి. మొత్తం 4 టైప్స్, మరి 4 టైప్స్ ఉంటుంది. ఫస్ట్ మన ఆలోచనలో తామసంగా ఉంటుంది. తామసంగా అంటే మన ఆలోచనలు తామసంగా ఉన్నామంటే మనం హింస చేయడమా, లేక హింసకు గురి కావటమా, లేదా మన భోజనాలలో హింసగా ఉండటమా, లేకపోతే మన ప్రవర్తనలో హింసగా ఉండటమా అనేది తామసగా ఉంటుంది. ఏ విధంగా అయితే మనం తామసంగా ఆలోచిస్తామో ఎదుటి వారి పట్ల అతన్ని కొట్టాలో, లేకపోతే తిట్టాలో, మాటల ద్వారా హింసించాలనో, లేకపోతే ఏదో రకంగా మన ఆలోచనలో తామసంగా ఉందంటే అది మనకి రూపు దాల్చుకుంటుంది. మనం హింస గురి కావటమా, నేరాలు ఘోరాలుగా ఉండిపోవటమా, లేదా దుఃఖ పెట్టడమా, దుఃఖపడటమా, ఈ విధంగా మన జీవితంలో జరుగుతుంది. ఇది మన యొక్క తామసపూరితమైన ఆలోచనలు ఉంటే. లేదు రాజసపూరితమైన ఆలోచనలు, రాజసంగా ఆలోచనలు ఉంటాయి. కమాండింగ్ చేయటం, నా మాటే గెలవాలి అనటం, లేకపోతే నేను ఒక రాజకీయ నాయకుడు కావాలటం, రాజకీయ నాయకుడు వెంట తిరగటం, ఒక లీడర్షిప్ కోరుకోవటం, ఈ విధంగా ఆలోచనలు ఉంటాయి. అవే రూపు దాల్చుకుంటూ ఉంటాయి. ఒక అహంకారంగా ప్రవర్తిస్తుంటాం, లేదా ఇంకో రకం అహంకారానికి గురి అవుతుంటాం.
ఈ విధంగా రాజసపరమైన ఆలోచనలు. లేదు మన ఆలోచనలు సాత్వికంగా ఉన్నాయనుకోండి, సాత్వికంగా ఆలోచించినామనుకో, సాత్వపూరితమైన ఆలోచనలు అంటే మన ఆహారపు అలవాటు సత్వంగా ఉండి ఆలోచనలలో కూడా సాత్వికంగా ఉన్నప్పుడు ఎదుటి వారిని మనం ఎందుకు అనాలి, అతని మీద కరుణ చూపెట్టాలనిపిస్తుంటారు, ఎదుటి వాళ్ళని ప్రేమ చూపెట్టాలనిపిస్తుంది, లేదా ఉన్నతమైన గ్రంథాలు చదవాలనిపిస్తుంటది, పారాయణాలు చేయాలనిపిస్తుంది, ఎక్కువసేపు దేవాలయాల్లో గడపాలనిపిస్తుంటది. దీనివల్ల మనకు పాండిత్యం వస్తుంటది, మంచి బుద్ధి పరిపక్వత కలుగుతూ ఉంది. కొంతవరకు మనం ప్రేమను సాధిస్తాం, కరుణను సాధిస్తాము, సాత్వికంగా ఉంటాం. అదే విధంగా అవే మనకు రూపుదాల్చుకుంటున్నాయి. అందరూ మనం ప్రేమిస్తుంటారు, మన మీద కరుణ కలుగుతుంది. కుటుంబ వ్యవహారాలలో, స్నేహ వ్యవహారాల్లో పరిపక్వత సాధిస్తాము. ఎందుకంటే మన ఆలోచనలు సత్వంగా ఉన్నాయి కాబట్టి మన గుణం కూడా సత్వగుణంగా మారుతుంది. కాబట్టి మనకు అదే మనకు బాహ్యంగా అదే రూపు దాల్చుకుంటుంది. మన అంతరంగ భావాలు, మన అంతరంగ ఆలోచనలను బట్టి ఈ విధంగా ఉంది. మరి దీనివల్ల మనం ఆలోచనలలో, భావాలలో నిర్గుణం కూడా ఉంటుంది. అరే నిర్గుణం అంటే ఏ ఆలోచన ఉండదు, కానీ ఒకే ఒక భావన, కొన్ని భావనలు మిగిలిపోయి ఉంటాయి. నేను యోగిని కావాలని, లేకపోతే విశ్వశాంతికి విశ్వ కళ్యాణానికి నేను ఒక వర్క్ చేయాలని, లేకపోతే అహింసో పరమో ధర్మానికి నేను ఒక పని చేయాలని, ఉన్నతమైన భావాలు. ఇంకా ఫ్రీక్వెన్సీ పెరిగింది ఇక్కడ, భావాలు ఉత్తమమైనది పెరిగింది. ఎందుకంటే మన సత్వమైన సత్వగుణం నుంచి వచ్చినాం కాబట్టి. తామసంగా ఉన్నప్పుడు ఈ భావాలు రావు. అహింసో పరమో ధర్మాన్ని కానీ, లేకపోతే విశ్వశాంతి అని, విశ్వ కళ్యాణం అని, యూనివర్సల్ పీస్ అని, ఇలాంటి వర్డ్స్ తెలవవు తామసపరమైన ఆలోచన ఉన్నప్పుడు. కానీ ఈ గ్యాప్ లో ఏమాత్రం కూడా ఒక సద్గురు దర్శనమైనా కానీ, ఒక మాస్టర్ దర్శనమైనా కానీ, లేకపోతే ఒక ఉన్నతమైన మాస్టర్ కరాచలనం కానీ, మన సాంగత్యంలో పరిపక్వత పెరిగితే కనుక, ఉన్నతమైన సాంగత్యం జరిగినప్పుడు కానీ, వాడు ఏ స్టేజ్ లో ఉండని, తామసంలో ఉండని, రాజసంలో ఉండని, వేగంగా కొన్ని వేల జన్మలు ముందుకు ప్రమోషన్ పొందవలసి వస్తుంది. తను వెంటనే ఒకే జన్మలో, ఒకే కొన్ని రోజుల్లోనే నిర్గుణ స్థితికి రావాల్సిన పరిస్థితి కూడా వస్తుంది. అది గురువు యొక్క కరాచలనం కావచ్చు, గురువు యొక్క దర్శనం కావచ్చు, గురు బోధ విన్నతరమైన కావచ్చు, లేదా సజ్జన సాంగత్యం ఉన్నతమైన స్నేహితుల వల్ల కూడా రావచ్చు, లేదా ఉత్తమమైన గ్రంథ పఠనం వల్ల కూడా కావచ్చు. ఇది మనం చేసుకునే ప్రక్రియ మీద ఆధారపడి ఉంటుంది, మన యొక్క చేష్ట మీద ఆధారపడి ఉంటుంది. అంటే అదృష్టం అని పేరు పెడతారు మన వాళ్ళు, సరే ఓకే, అది కూడా కావచ్చు. కానీ మనము మన యొక్క భావనలు పరిపక్వతని పెంచుకోవడం వల్ల ఎంతో ఉన్నతమైన స్థితిని మనం పొందుతాము. మన భావనలే, మన యొక్క ఆలోచనలే బాహ్యంగా రూపుదాల్చుకుంటుంది. పాజిటివ్ థింకింగ్స్ అంటారు. అందుకని మన పెద్దవాళ్ళు ఉత్తమంగా ఆలోచించు, పాజిటివ్ గా ఆలోచించు అంటారు. మన యొక్క ఆలోచనలే, మన భావనలే మనకు రిపీట్ అవుతుంటాయి. అదే మన కర్మగా మారుతుంది. మరి నిర్గుణంగా ఉండడం అంటే మన భావనలు ఒకే ఒక భావనలు పెట్టుకోవడం వల్ల ఎక్కువ ఇక్కడ ఉన్నతమైన భావనలు అంటే ఆలోచన లేని స్థితికి వెళ్ళిపోతుంది. ఇక ఎక్కువ మంచి మంచి ఆలోచనలు రావడం వల్ల, మంచి మంచి తాము చేయడం వల్ల, ఉన్నతమైన కర్మలు పెరగడం వల్ల ఇక్కడ మన యోగత్వం పెరుగుతుంది. ధ్యానంలో పరిపక్వత సాధిస్తాం. అప్పుడు మనసు లేని స్థితి పెరుగుతుంది. ఇక్కడ ఉన్నతమైన ఆలోచనలు అంటే అర్థమైందంటే ఒక విధంగా చెప్పాలంటే మనసు లేని స్థితి పెరిగిపోతుంది. ఇక్కడ మనసు లేని స్థితే ఉన్నతమైన భావాలు. మనసు ఎక్కువగా పని చేయకపోవడమే ఇక్కడ ఉన్నతమైన స్థితి.
మనసుని శూన్యం చేసుకోవడమే ఉన్నతమైన భావన. ఇక్కడ ఎంతెంత మనసు శూన్యం చేస్తే అంతంత భావన క్లారిటీ పెరుగుతుంది, అంతంత జీవితాన్ని మనం పరిపక్వతతో జీవిస్తాం. మరి ఇక్కడ కావాల్సిన ఈ భావనలో క్లారిటీ పెరగాలంటే ఏం చేయాలంటే ధ్యానము చేయాలి, ఉత్తమ గ్రంథాలు చదవాలి, మరి సజ్జన సాంగత్యము, ఇలా మనం పెట్టుకునే క్లాసెస్ కావచ్చు, జూమ్ క్లాసులు కావచ్చు, మరి బయట ప్రతి సండే మన pmc వాళ్ళు నిర్వహిస్తున్న శాకాహార ర్యాలీలు కావచ్చు, ప్రతి దానికి అటెండెన్స్ వేయాలి. ఇక్కడ మనం కోర్సుగా చేసేది ఏం లేదు, అటెండెన్స్ కావాలి. అటెండెన్స్ చేయాలంటే అటెండ్ అయితే చాలు, మన నాలెడ్జ్ చాలా పెరుగుతుంది. అయితే మన భావనల్లో చాలా పరిపక్వతగా ఉండాలి. ప్రతి క్షణంలో నేను ఏం ఆలోచిస్తున్నాను, నా భావన ఏంటి అనే దాన్ని మనం ఎరక స్థితి కలిగి ఉండాలి. మన భావనని మనమే పరీక్ష పెట్టుకోవాలి, ఎవరు పరీక్ష చేయలేరు. ఎందుకంటే అంతరంగానికి సంబంధించింది. బాహ్య వేషధారణ అడుగుతారు ప్రపంచం, ఏంటో ఈ డ్రెస్ ఇలా వేసావు, ఇలా ఉన్నావేంటి, అలా ఉన్నావేంటి. బాహ్యానికి సంబంధించింది కాదు కదా ఇది, అంతరంగానికి సంబంధించింది. మనమే దీని ఎగ్జామినేషన్ మనమే పెట్టుకోవాలి. మన ఆలోచనలకు మనమే ఎరక స్థితిలో గమనించుకోవాలి. ప్రతిరోజు మన ఎరక స్థితి ఏ విధంగా ఉంది, నా భావనలు ఏ విధంగా ఉన్నాయి, నా ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయని కనీసం రోజుకు 1-2 సార్లు మనం పరీక్షించుకోవాల్సి వస్తుంది. మన ఆలోచనల క్లారిటీని మనం మార్చుకోవాలి. అందులో కరుణ ఎంత ఉంది, ప్రేమ ఎంత ఉంది, విశ్వశాంతికి నేను ఏం చేస్తున్నాను, విశ్వ కళ్యాణానికి నేను ఏం చేస్తున్నాను అని మనకు మనమే ఎగ్జామినేషన్ పెట్టుకోవాలి. మన అంతరంగ క్వశ్చన్ మనకు వేగంగా ఆన్సర్ వస్తుంది, మనం వేగంగా ముందుకెళ్తాము, మన భావన క్లారిటీ పెరుగుతుంది. యద్భావనం తద్భవతి అన్నట్టుగా మనము ఆ విధంగా ఒక యోగిగా విరాజిల్లుతాము ఈ జన్మలోనే. మరి మన భావనని వర్తమానంలోకి జోడించుకోవాల్సి వస్తుంది. మన భావనని వర్తమానంలోకి జోడించుకోవాలి, ప్రజెన్స్ లో జోడించుకోవాలి మన భావనను. మన భావనను ఎక్కువగా భవిష్యత్తుకు వేయరాదు, లేదా ఎక్కువగా భూతకాలానికి వేయరాదు, జరిగిపోయిన కాలంలోకి వేయరాదు. మన భావనలు ఈ క్షణంలోనే ఉపయోగించుకోవాలి. ఈ క్షణంలో మనం మన భావనలు ఏ విధంగా ఉన్నాయి పరీక్షించుకోవాలి. ఈ క్షణంలో నేను బ్రహ్మము, నేను ఈ క్షణంలో దైవ స్వరూపాన్ని అని మనం భావించుకొని ఉంటే అట్లాంటి ధ్యాని ఖచ్చితంగా అహం బ్రహ్మాస్మిగా మిగిలిపోతాడు. ఎంత మాత్రం కూడా మనము డౌట్ చెందవలసిన అవసరం లేదు. మన భావనలో మన యద్భావన తద్భవతి కాబట్టి అది ఖచ్చితంగా నెరవేరుతుంది. కాబట్టి మన భావనలో అహం బ్రహ్మాస్మి, నేను బ్రహ్మమయ్యే ఉన్నాను, నేను బ్రహ్మానికి వేరు కాదు, ఏ మాత్రం కూడా కాదు. జన్మలు పట్టవచ్చు, ప్రదేశాలు వేరు కావచ్చు, కాలచక్రంలో ఉండిపోవచ్చు, కానీ నా భావన ఒకటే, నేను బ్రహ్మమై ఉన్నాను అనే సత్యాన్ని మనము క్రోడీకరించి వర్తమానంతో జోడిస్తే, వర్తమానంలో కలిపితే వాడు ఆ సాధకుడు బ్రహ్మమైపోతాడు. ఇది ఖచ్చితం, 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 ఖచ్చితంగా నెరవేరుతుంది my dear masters. ఏ క్షణంలోనైనా నేను బ్రహ్మమే, నేను బ్రహ్మానికి వేరుగా లేను, నేను ఆలోకవాసినే, నేను వైకుంఠ ధాము వాసునే, నేను కైలాసవాసునే, ఇది ఖచ్చితము, నేను దైవానికి వేరు కాదు.
ఎట్టి పరిస్థితులలో నేను దైవానికి వేరుగా లేను అని ప్రతి క్షణము వర్తమానంతో జోడించుకోగలగాలి. అలా జోడిస్తే తాను బ్రహ్మంలోనే కలిసిపోతాడు. మన ఆలోచనలు భయాపూరితంగా ఉంటే భయంలో కలిసిపోతాం. మన ఆలోచనలు ధైర్య సాహసే లక్ష్మి అనుకుంటే ధైర్యంలో కలిసిపోతాం. ఇక్కడ కావాల్సింది మన ఆలోచనలే. ధైర్యవంతంగా ఉండి ధైర్యంగా నేను బ్రహ్మమని పదే పదే ప్రకటించుకోవడం వల్ల తాను బ్రహ్మమైపోతాడు. దాంతో పాటు ధ్యాన ప్రకంపనలు ఖచ్చితంగా ఉండాలి. రోజుకు 2 సార్లైనా ధ్యానం చేయవలసిందే. దానితో పాటు ఖచ్చితంగా సజ్జన సాంగత్యము, ఉత్తమ గ్రంథ పఠనము మరియు సేవాభావము, ఉత్తమోత్తమైన క్రతువులు, అహింసో పరమో ధర్మకు వర్క్ చేయాలి. ప్రతి ధర్మానికి మనం వర్క్ చేస్తే ఆ ధర్మమే మన వెంట వెంట ఉంటూ ఆ ధర్మం మనం కాపాడుతుంది. ధర్మో రక్షతి రక్షిత. ఆ ధర్మం ఉత్తమమైన ధర్మం ఏంటి అంటే అహింసో ధర్మమే ఉత్తమమైనది. ఈ భూమి మీద మనం వేరే అన్ని ధర్మాలు ఎన్నో ఉన్నాయి, చెట్లు నాటడం ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి, ఉత్తమమే. కానీ అహింసో పరమో ధర్మం అనేది చాలా ఉత్తమమైనది. అట్టి ధర్మాన్ని మనం పార్టిసిపేట్ కావడం వల్ల, అట్టి ధర్మానికి మనం వర్క్ చేయడం వల్ల మనం ఎన్నో యాగాలు, ఎన్నో క్షేత్రాలు, ఎన్నో క్రతువులు చేసిన వాడు అవుతాం. మనం వేగంగా మనం పరమాత్మలో లీనమవుతాం, పరమాత్మకు దగ్గరగా అవుతాం. ఎందుకంటే పరమాత్మకు మెచ్చినమైన, పరమాత్మకు ఇష్టమైన యజ్ఞం అది. ఎందుకంటే ధర్మం కాబట్టి భగవంతుడు ఆ చైతన్యము ధర్మాన్ని కోరుకుంటుంది, మన ఆత్మ ధర్మాన్ని కోరుకుంటుంది. ధర్మం అంటే సాహసోపేతం. ఎంతో సాహసం ఉన్నవాడే అహింసో పరమో ధర్మం అనే మీటింగ్ లో అటెండ్ అవుతాడు. ఎంతో సాహసోపేతమైన వాడే శాకాహార ర్యాలీకి అటెండ్ అవుతాడు. ఒక మైక్ పట్టుకొని వాయిస్, ఏ మానవ మేలుకో, జీవహింస మానుకో, ఏ జీవిని చంపే హక్కు లేదని చెప్పాలంటే వాడు ఎంతో ధైర్యవంతుడైతే ఆ క్లాస్ అటెండ్ అవుతాడు, అలా చెప్పగలుగుతాడు. అలాంటి ధైర్య సాహసోపేతాల్లో మనం పాల్గొనడం వల్ల ఈ భూమి మీద మనం భయపెట్టేది ఏమీ లేదు. మనం ఒక దానికి స్వేచ్ఛనిస్తున్నాము. మనం స్వేచ్ఛ పరిపక్వతకు మనం ఇవ్వడానికి మనం పూనుకున్నప్పుడు మన స్వేచ్ఛకు భంగపాటు లేదు. అప్పుడు మన స్వేచ్ఛను ఎవరు హరింప చేయలేదు. మనం ఏది ఇస్తే అది పొందుతాం. ఏ భావన ఉంటే అది రూపుదాల్చుకుంటుంది. మన భావనలో అహింసోపరమో ధర్మం ఉన్నప్పుడు, మన భావనలో మన అహం బ్రహ్మాస్మి ఉన్నప్పుడు, నేను బ్రహ్మమై ఉన్నానని మనం ఫ్రీక్వెన్సీ పొందినప్పుడు అదే రూపుదాల్చుకుంటుంది. ఆ ధర్మమే మనం కాపాడుతుంది, ఆ ధర్మమే మనం రక్షిస్తుంది. ఇది ఎంత మాత్రము అనుమానించాల్సిన అవసరం లేదు. కాబట్టి ఇలాంటి సాంగత్యం, ఇలాంటి జూమ్ క్లాసులు ఎంతగానో ఎంతగానో అవసరం. అంతేకాకుండా మనం రోజుకు కనీసం ఒకరిద్దరికైనా కానీ ధ్యానం గురించి చెప్పడము, శాకాహారం విలువలు చెప్పడం, శాకాహార జగత్తు అని మనం ఒకటి ఏర్పాటు చేసుకున్నాం మన PMCలో. చిట్ట చివరి మానవుడు శాకాహారిగా మారిపోయేంత వరకు, చిట్ట చివరి మానవుడు ధ్యానం చేసేంత వరకు ఈ pmc విరాజిల్లుతూనే ఉంది. అట్టి PMCలో మనము ఎప్పుడు మనం అటెండెన్స్ చేస్తూనే ఉండాలి, ఎప్పుడు అటెండ్ కావాలి. ఏదో రకంగా మనం శాకాహారం గురించి చెప్పడం, ఏదో రకంగా మనం ధ్యానం గురించి చెప్పడం, ఇలాంటి క్లాసులు చేయడం అనేది ఒక అద్భుతం, మహా అద్భుతం. ఇంతకంటే మనం ఈ భూమి మీద చేయాల్సింది ఏమీ లేదు. ఇక ఇంతకంటే ఉన్నతమైన స్థితి నాకు తెలిసినంత వరకు, ఒక మాస్టర్గా నాకు తెలిసినంత వరకు అయితే లేదు. భూమి మీద ఇంతకంటే ధర్మమైంది, ఇంతకంటే ఉన్నతమైన స్థితులు ఇక లేవు. వీటిని మనం పెంచుకోవాలి, పంచుకోవాలి, పెంచుకోవాలి, పంచుకోవాలి, షేర్ చేసుకోవాలి. ఇక ఇంతకంటే ఆనంద స్థితి ఇక మనకు లేదు. కాబట్టి మన యొక్క భావనలో పరిపక్వతను పెంచుకోవాలి. మన భావనలో తామసంగా ఉంటే వెంబడే రాజసంగా వైపు పోవటం, రాజసం నుంచి సాత్వికంగా పోవటం, సాత్వికం నుంచి వేగంగా నిర్గుణం వైపు మలుచుకోవాలి. మన భావనలు క్లారిటీ హైయెస్ట్ కాన్షియస్ లో ఉండాలి. భావనలు చిన్న చిన్న భావనలు చేరాదు. మనం ఏదో నాకు అది లేదే, నాకు ఇది లేదే, నన్ను ఎవరు కేర్ చేయట్లేదే, నన్ను ఎవరు నన్ను ఫోన్లోకి డిస్కనెక్ట్ చేశారే, లేకపోతే రిమూవ్ అయ్యానే, ఇవన్నీ చిన్న చిన్న విషయాలు. నన్ను బంధువులు గౌరవించలేదే, లేకపోతే నన్ను ఫ్రెండ్షిప్ చేయట్లేదే, నాకు ధనం ఎక్కువ లేదే, నేను గ్లామర్ గా లేనే, ఇవన్నీ మామూలు థాట్స్ లెవెల్స్ ఇవి. వీటిని మనం ఎంత రిమూవ్ చేసి ఇమ్మీడియట్ రిమూవ్, ఈ రోజు ఈ క్షణమే మనం వీటిని రిమూవ్ చేసేయాలి. ఎందుకంటే మనము అంతర్ముఖంగా మనము బ్రహ్మం అనే విషయం pmcలో మనం వేగంగా తెలుసుకున్న వాళ్ళం. మనము బ్రహ్మమై ఉండి, మనం దైవమై ఉండి ఈ చిన్న చిన్న ప్రాపంచిక విషయాలు మనం వాటితోటి మనం పక్కకు పెట్టేయాలి. వాటిని ఏం ఉంటాయి అవి, మన వెన్నంటే ఉంటాయి అవి. ఎందుకంటే మనం తెచ్చుకునేవి అవి. ఒకనొకప్పుడు మన జన్మ జన్మ పరంపర వాసనలు ఉంటాయి. వాటిని మనం ప్రేమతో, చిరుమందాసంతో, ఒక చంటి పిల్లవాడి యొక్క చేష్టలతో ఆ మనసుకు మనం ఫ్రీక్వెన్సీ ఇవ్వాలి. ఆ మనసుకు మనం బుద్ధి చెప్పుకోవాలి. ఆ మనసుకు మనమే మన మనసుకు మనమే నచ్చ చెప్పుకోవాలి. మన మనసుకు మనమే ఒక తల్లి చంటి పిల్లవాడిని ఏ విధంగా చూస్తుందో మన మనసులో వస్తున్న అలజలని మనం ఆ విధంగా ఆ ప్రేమతో నచ్చ చెప్పుకోవాలి మన మనసుకు. ఆ పోన్లే పోన్లే, నేను బ్రహ్మము కదా, మనం బ్రహ్మంలో ఉన్నాంలే అని అనుకోవాలి. ఏదో వస్తాయి పోతుంటాయి చిన్న చిన్న విషయాలు. ఈవెన్ మనకు వచ్చే భయాందోళనలు కూడా మన కుటుంబ సమస్యలకు ఒక్కోసారి ఎన్నో వేగవంతమైన పరిస్థితులు మనం ఉంటాం ఒక్కోసారి. అది మనీ విషయమే కావచ్చు, ఆరోగ్య విషయమైనా కావచ్చు, ఇంకేదైనా విషయం కావచ్చు కదా. అలాంటి అలా వస్తుంటాయి, అలాంటి వాటిలో మనం ఉంటాం. అయినా మనము శరీర అంతరంగంలో మనము ధ్యాన యోగులం కాబట్టి మనం ఈజీగా మనము గెలవగలుగుతాం. ఎందుకంటే మనం మెడిటేటర్స్ కాబట్టి మనం ఈజీగా లోపల మనం దాన్ని సాధించగలుగుతాం. ఎందుకంటే ఒక రమణ మహర్షికి ఎగ్జాంపుల్ తీసుకోవాలి. అలాంటప్పుడు మనం ఒక జీసస్ క్రైస్ట్ ని ఎగ్జాంపుల్ తీసుకోవాలి. ఆ జీసస్ క్రైస్టును ఆ సమయంలో తనని శీలలతో కొడుతున్న సమయంలో తను ఏ విధంగా జోడించాడు వర్తమానంతో ఆలోచన శక్తి. ఫస్ట్ వీళ్ళని క్షమించండి గాడ్, వీళ్ళని క్షమించిన తర్వాత నన్ను నీ ఒళ్ళోకి చేర్చుకో అన్నాడు. తాను శరీరం విడుస్తున్నాను అనే దానికంటే కూడా జడ్జి ఎంత బాగుంది ఆలోచన అప్పుడు. అయ్యో నన్ను ఈ విధంగా వీళ్ళు ఇట్లా చేస్తున్నారే అని తను బాధపడలే. ఓ గాడ్ ఫస్ట్ వీళ్ళని క్షమించండి, ఎందుకంటే వీళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకి తెలవట్లేదు. అక్కడ రియాలిటీ అనేది అక్కడ జోడించిండు. వర్తమానంలో తన ఆలోచనను ఏ విధంగా, భావన క్షేత్రం ఏ విధంగా ఉంది, మన భావన క్షేత్రం ఆ విధంగా అక్కడ మనం అరువు తెచ్చుకోవాలి జీసస్ నుంచి. మనం జీసస్ నుంచి ఏం చేయాలి, అప్పుడు మనం అప్పు తీసుకోవాలి. ఓ జీసస్ నీ యొక్క భావన కొద్దిగా నాకు షేర్ చేయమంటే ఖచ్చితంగా షేర్ అవుతుంది.
ఇమ్మీడియట్లీ షేర్ అవుతుంది. ఓ జీసస్, నీ యొక్క భావన నాకు షేర్ చేయి. మరి అదే విధంగా రమణ మహర్షి క్యాన్సర్ పుండుతో బాధపడుతున్నా కానీ, అతి త్వరలో చనిపోతున్న సమయంలో కానీ, తాను శరీరమే కాదు, నేను బ్రహ్మమును, నేను ఉన్నతమైన బ్రహ్మమునే, నేను దైవాన్నే అని ఏ మాత్రం కూడా తను కాంప్రమైజ్ కాలే బాడీకి. మరి అప్పుడు మన రమణ మహర్షిని అడుక్కోవాలి, please Ramana Maharshi, please please నీ యొక్క భావన నాకు కొద్దిగా అప్పియవా, ప్లీజ్ నాకు ఎందుకో భయంగా ఉంది, నాకు కూడా ఏదో ప్రాబ్లం, బాడీలో ప్రాబ్లం వచ్చింది, నాకు డాక్టర్ చెప్పాడు, నాకు కొద్దిగా నాకు నీ భావన కొద్దిగా అంటే ఇమ్మీడియట్లీ మనం బ్రహ్మంలో కలిసిపోయి అప్పు మనకు రమణ మహర్షి కొద్దిగా మనకు అప్పిస్తాడు. ఎలాంటి ఇంట్రెస్ట్ పే చేసేది కూడా లేదు మనం దానికి, ఆ అప్పుకి ఇమ్మీడియట్లీ వారు మనకు షేర్ చేస్తారు. ఎందుకంటే మాస్టర్స్, ఉన్నతమైన మాస్టర్స్ వాళ్ళు అందుకే ఉన్నది. వాళ్ళు ఏదో పేరు తెచ్చుకోవడానికి, పేపర్లు వేసుకోవడానికో, లేకపోతే వాళ్ళ గురించి పెద్ద గొప్పగా చెప్పుకోవడానికి వచ్చిన మాస్టర్లు కాదు వాళ్ళు. మిగతా జనజీవన శైలికి వాళ్ళు షేర్ చేయడానికి వచ్చిన వాళ్ళే. patriji సార్తో సహా మిగతా జనజీవనానికి షేర్ చేయడానికి వాళ్ళు ఆ సాహసం చేశారు. వాళ్ళ సాహసాన్ని మనం ఏదో కొబ్బరికాయలు కొడతానికో, ఊదిబత్తీలు వెలిగిస్తానికో, దీపారాధన చేస్తానికి కాదు. ఇతర జనజీవన శైలికి, ఇతర పౌరులకు షేర్ చేయడానికి వచ్చిన వాళ్ళు. My dear masters, ఇది చాలా జాగ్రత్తగా వినండి. ఆ గురు పరంపర మొత్తము మిగతా జనజీవన శైలికి వాళ్ళు షేర్ చేయడానికి వాళ్ళు త్యాగాలు చేశారు. వాళ్ళ యోగ సాధన త్యాగం అంతా మిగతా మాస్టర్లకు షేర్ చేయడానికే. మనము అడుక్కోవడంలో మన భావనలో ఉత్తమంగా ఉంచి, please request master Ramana Maharshi, నీ ధైర్యాన్ని మాకు కొద్దిగా షేర్ చేయండి. ఇమ్మీడియట్లీ షేర్ అవుతుంది. ప్లీజ్ క్రైస్ట్, నాకు షేర్ చేయండి నీ ధైర్యాన్ని, ఇమ్మీడియట్లీ అవుతుంది. లార్డ్ కృష్ణ, కృష్ణుడు కూడా తను వేటగాడు బాణం వేస్తే, ఈ నాయన ఇందులో నీ తప్పు ఏమీ లేదు. ఆ వేటగాడు పశ్చాత్తాపడతాడు, అయ్యో అయ్యో నేను పిట్ట అనుకున్నాను, బర్డ్ అనుకుని నీకు బాణం వేశాను, సారీ కృష్ణయ్య నాకు తప్పైందని పాపం ఏడుస్తుంటే కృష్ణుడు ఏమన్నాడు, ఎమ్మటే వర్తమానంలో తన ధైర్యాన్ని సాహసాన్ని జోడించాడు. నాయన ఇందులో నీ తప్పేం లేదు, నా గత జన్మ కర్మలో నాకు నీ బాణం నాకు తగిలింది, ఇందులో నీ తప్పేం లేదు అని తనను ఏమాత్రం కూడా కర్మ అతనికి ఎదుటి వారికి కర్మ అంటకుండా చేశాడు. ఎదుటి వాళ్ళకు కర్మ అంటకుండా చేయడం అంటే మన కర్మ శ్రేష్ఠులమే. మన నుంచి ఎదుటి వాళ్ళకు కర్మ అంటకుండా చేయడం అంటే మనను మనం శుద్ధి చేసుకున్నట్టే. మన కన్నీళ్ళు ఎదుటి వాళ్ళకు షేర్ కావద్దు అంటే మన కన్నీళ్ళు మనం తుడుచుకున్నట్టే. ఇట్లా ఈ విధంగా ధైర్య సాహసాలు ఉంటాయి. ప్రతి మాస్టరు షేర్ చేయడానికి వచ్చాడు. మనం కూడా అరువు తీసుకొని మనం మాస్టర్ గా మారి మనం కూడా ఇతరులకు షేర్ చేయాలి. ఇతరులకు షేర్ చేయడం అలవాటు చేసుకోవాలి. ఇది గొప్ప సాహసోపేతము. ఇలాంటి సాహసాలు చేయాలి. ఉన్నతమైన ఉన్నతమైన మనకు పూల పాట patriji sir గారు మనకు ఉన్నతమైన బాట మనకు వేశారు. అహింసో పరమో ధర్మాన్ని ప్రచారం చేయండి, ధ్యాన ప్రచారం చేయండి, మీరు అతి త్వరలో బ్రహ్మంగా మారిపోతారు, అతి త్వరలో మీరు దైవంగా మారిపోతారు, మీరు దైవమయ్యే ఉన్నారు, my dear God's అని సంబోధించారు. ఈ రోజు జాయిన్ అయిన పిరమిడ్ మాస్టర్ కూడా దైవంగానే భావించారు వారు. ఏనాడు కూడా ఎవరిని దైవంగా చూశారు కానీ ఒక నాన్ గాడ్ గా ఎవరిని చూడలేదు తను. మరి మనం కూడా ఏం చేస్తున్నాము?
మన ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి, మరి మన భావనలో మనం ఎదుటి వాళ్ళని దైవంగా చూస్తున్నామా లేదా, మనం దైవంగా ఉన్నామా లేదా అని మనము ఖచ్చితంగా చెక్ చేసుకోవాల్సి ఉన్నది. మన భావనలు, మన ఆలోచనలు, మన మాట విధానం ఏ విధంగా ఉంటే అదే విధంగా మనం విరాజిల్లుతాము. మనం దైవంగా మాట్లాడాలి, మనం దైవంగా ఉండాలి, మనం దైవంగా ఆలోచించాలి. మన భావనలే, మన మాటలే రూపుదాల్చుకుంటుంది my dear friends. ప్రతి మాస్టర్ కూడా షేర్ చేసుకోవడానికి వచ్చిన వాళ్ళే, ఇవ్వడానికి వచ్చిన వాళ్ళే, పంచడానికి వచ్చిన వాళ్ళే. రమణ మహర్షి రమణ మహర్షిగా లేడు, అందరికీ పనిచేశాడు. తీసుకోవాల్సింది ఉంది మనమే. ఇప్పుడు మనం తీసుకుంటే వచ్చేస్తది. ఒక పత్రిజీ మొత్తం ఇచ్చేసి వెళ్ళాడు, కేవలం మనం తీసుకోవాలి. రోజు ఆ క్లాసెస్ వింటనే ఉండాలి. ప్రతిసారి రోజు ఎంతో శ్రవణం చేయవలసి ఉన్నది. ప్రతి మాస్టర్, ఒక కృష్ణుడు, ఒక రాముడు, ఒక శివుడు. శివుడు బూడిద పూసుకుంటే అంటే అర్థం ఏంటంటే ఇక్కడ శివుడు శూన్య స్థితిలో ఉన్నాడు అని అర్థము. శూన్యమే ఆ బూడిద. మనం విభూతి పెట్టుకుంటాం, మంచిదే, ఆ బూడిదనే. కానీ బూడిద అంటే ఇక్కడ శూన్యం అని అర్థం, ఏమీ లేని స్థితిలో ఉన్నాను. మనం ఆ స్థితికి ఎదగాలి అంటే మనము నిర్గుణంగా మన భావనల్లో నేను బ్రహ్మమై ఉన్నాను అని భావన చేస్తూ ధ్యానం చేస్తే మనం ఆ శూన్యంలో చైతన్యంతో మమేకం అవుతాము. మనం ఆ చైతన్య వాసులమే అని ఒప్పుకుంటాం, మనకు మనమే ప్రకటించుకుంటాము. కానీ మనం జోడించవలసి ఉన్నది, నేను బ్రహ్మమై ఉన్నాను, నా భావన బ్రహ్మమై ఉందా లేదా, ప్రతి క్షణము పిండుకో నాయనా అని ప్రతిసారి చెప్పారు. దాన్ని మనము తూచా పాటించాల్సిందే ఖచ్చితంగా. ప్రతి మాస్టర్ దగ్గర నుంచి మనము అరువు తీసుకొని దాన్ని ఆచరించాలి. ఆ ధైర్యంతో, ఆ సాహసంతో ఉండాలి. ఎప్పుడు ధ్యానం చేస్తూ ఉండాలి. మన ధ్యాన ప్రకంపనలు విశ్వ కళ్యాణానికి ఉపయోగపడాలి అని భావించుకోవాలి. మనం ఇస్తే పొందుతాము. విశ్వానికి ఏది ఇస్తే విశ్వం నుంచి అది మనకు వస్తుంది. మనం విశ్వాన్ని దృష్టిలో పెట్టుకునే భావించాలి. మన కుటుంబంలో ఉన్న అది విశ్వంలోని భాగమే, మనం ఒంటరిగా ఉన్నా విశ్వంలోని భాగమే, మన శరీరం లేకున్నా విశ్వంలోని భాగమే. మనం శరీరంతో, ఒకప్పుడు మన శరీరం లేదు, ఒకప్పుడు ఈ శివనాగరాజ్ మాస్టర్ అనేది ఇప్పుడున్నది. ఒకప్పుడు మరి నేను ఓరు అంటే విశ్వంలోని భాగమే, ఇప్పుడు విశ్వంలోని భాగమే, రేపు కూడా నేను విశ్వంలోని భాగమే. విశ్వముల చైతన్యాన్ని నేను, సోహం, సోహం అంటే అది నేను, ఆ చైతన్యాన్ని నేనే అని భావించుకోవాలి. ఎప్పుడు చైతన్యంతోనే మనం కలిసిపోయి ఉన్నాము, రేపైనా కలిసే ఉంటాము, ఒకప్పుడైనా కలిసే ఉన్నాము. ఎన్నో రూపాలు దాల్చుకుంటుంది, ఎన్నో ప్రదేశాలు చేంజ్ అవుతాయి, లోకాలు కూడా మారుతాయి, కానీ నేను చైతన్య స్వరూపుడినే అనే భావనని మనం మర్చిపోరాదు. Thank you, thank you my dear friends. యద్భావనం తద్భవతి. Thank you masters.